మీలో అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, ఓసారి లేచి నిలబడండి. స్టూడెంట్స్ అయిన వారు, పెళ్లి కాని వారు నిలబడండి. మీలో పెళ్లి కాని వారు ఒకసారి లేచి నిలబడండి. నిలబడకపోతే పెళ్ళి అయిపోయింది అనుకుంటారు పక్కోళ్ళు. సెక్రటరీగా పెళ్ళి అయిపోయిందేమని చెప్పేసి అందరూ ఒకడు చేయి ఒకడు తినేస్తారు. ఇంకా ఎప్పుడైపోయిందని చెప్పేస్తారు. పెళ్లి కాని వాళ్ళు నిలబడమన్నా, పెళ్లి కాని కుమారులు కుమార్తెలు నిలబడ. నేను మాట అన్నారు, మీరు బాగా చదువుకుని మీరు చదువుకోకపోతే నీకు నష్టము కాదు, లేక మీ తల్లిదండ్రులకు మాత్రమే నష్టము కాదు, మీ కుటుంబానికి మాత్రమే కాదు. ఫస్ట్ నష్టపోయేది దేవుడు. దేవునికి నష్టం. ఎందుకంటే దేవుడు నిన్ను ఈ లోకానికి పంపించారు. నీవు ఆయన కొరకు ఏం పని చేస్తావు? నీవు ఆయన కొరకు ఏం చేస్తావు? అందుకని దయచేసి మొబైల్స్తో ఎక్కువసేపు ఉండకండి, ఎక్కువసేపు మొబైల్ పట్టుకోకండి. నిన్న లెక్చరర్ గారు అన్నారు, ఇంటర్మీడియట్లో ఉండగా నాకు గాక మొబైల్, అప్పటికి మొబైల్ వచ్చుంటే ఇంటర్ ఫెయిల్ అయిపోయేవాడిని, 10th క్లాసులో వచ్చుంటే 10th fail అయిపోయేవాడిని, డిగ్రీలో వచ్చుంటే డిగ్రీలో ఫెయిల్ అయిపోయేవాడిని చెప్తున్నాను నిన్న ఒక ఆయన, ఓ లెక్చరర్. అంటే ఎప్పుడు మొబైల్ వస్తే అప్పుడు నేను ఖచ్చితంగా ఫెయిల్ అయ్యేవాడిని. అంటే నువ్వు జయించలేవంటే నేను ఖచ్చితంగా ఫెయిల్ అవుతా, మొబైల్ కాక నా చేతిలో ఉండుంటే ఫెయిల్ అయ్యేవాడిని. ఎంఏ పూర్తయ్యే వరకు ఈ మొబైల్స్ ఏమీ రాలేదని. మొబైల్ దగ్గర ఆ యొక్క దూరంగా పెట్టండి, ఆ యొక్క ఎంతవరకు అవసరం అంతవరకు ఉపయోగించండి. అయితే బాగా చదివి ఒకటే మాట చెప్పండి, మా తల్లిదండ్రులు నేను చూడాలి, నేను నా భవిష్యత్తు అది కాదు దేవా మీకు నేను ఉపయోగపడాలి, దేవా నేను నీ రుణంబు తీర్చగలనా ఎన్నటికైనా, నీకు ఏమి ఇయ్యగలను, నీకు ఏమి ఇయ్యగలను, లోక స్రష్ట జనక ప్రియుడా నీకు నేను ఏమి ఇవ్వాలి. నేను మాట అంటాను, అమ్మాయిలు ఉన్నారు మీలో, అబ్బాయిలు 10 మంది అమ్మాయిలు కలిపి, 10 మంది అమ్మాయిలు కలిపి బాగా చదివి నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోతే, నువ్వు ప్రొఫెసర్ అయిపోతే, నెలకు 1,00,000 రూపాయలు జీతం తెచ్చుకుంటే, మీరు 10 మంది అమ్మాయిలు కలిపి ఓ కూరలో చర్చి కట్టేయలేరా? ఇలాంటి సభ పెట్టలేరా? సువార్త ప్రకటించేటువంటి కార్యం చేయలేరా? దేవుని కొరకు ఉపయోగపడాలి. నీకు తల్లి గర్భములో ఉండగా నీ కాళ్ళు ఇచ్చింది దేవుడు. నీ కంటి మీద ఉండే కనురెప్ప కూడా దేవుడిచ్చిందే. అద్దములన్నీ సార్లు చూసుకున్నావు, నిన్ను చేసింది ఎవరు? నీ వ్రేలుకున్న గోరు చేసింది ఎవరు? దేవుడు కాదా? దేవుని కొరకు ఏం చేస్తున్నావు? కనుక నిలబడిన వారు ఈ రోజు మీకు తెలియచేసేది ఏమిటంటే, బాగా చదవండి. నేను అబ్బాయిని ప్రేమించా, మనొక అమ్మాయి ఇక్కడ 10th class ఒక అమ్మాయిని ప్రేమించిందట. నేను అడిగా, గట్టిగా తిట్టా, అసలు ప్రేమ అంటే తెలుసా నీకు?
10th class నీది, ప్రేమించావా? ప్రేమ అంటే ఏంటి తెలుసా? పెళ్ళి అంటే తెలుసా నీకు? ఏ మెంటలా నీకు? ఏమనుకున్నావు పాప? జాగ్రత్త. రెండో వారం వచ్చి, అయ్యా నేను విడిచిపెట్టేశాను అయ్యా, నాకు ఆ జీవితంలో లేని ఇప్పుడు విడిచిపెట్టేశాను, ఆ చీకట్లోంచి బయటకు వచ్చానని చెప్పింది. భద్రమాడమ్మతో చెప్పాను, ఇకసారి అయితే ఏమైనా చెప్పమ్మా, చెప్తాను చెప్పేసాను. గమనించే మాట ఏమిటంటే, చదువుకోండి, దేవుని మహిమపరచండి, దేవుని మహిమపరచండి, దేవుని కొరకు వాడబడండి. గమనించాలని మీకు తెలియచేస్తున్న కుమారులు కుమార్తెలు నిలబడిన వారులారా, మీరు ఒకళ్ళు కలెక్టర్ అయితే దేవునికి ఎంత మహిమ, మీలో ఒకళ్ళు ఒక ఎస్పీ అయితే ఎంత మహిమ. ఒక అమ్మాయి ఎందుకు కర్నూలు నుంచి వస్తుంది, వచ్చి మోకరించయ్యా నాకేమి జాబు లేదయ్యా ప్రార్థన చేసిందట. ఎస్ఐగా జాబ్ వచ్చింది పాపకి, ఆ కుమార్తెకి. నేను చెప్పాను, అమ్మా మేము వెళుతున్నప్పుడు నీవెక్కడైతే ఏ స్టేషన్లో ఎస్ఐగా ఉన్నావో అక్కడ ఆగి నీ గురించి అక్కడ చెప్పి ఈ కుమార్తె మా ఆత్మీయ కుమార్తెను చెబుతామమ్మని చెప్పి తెలియచేయటం జరిగింది ఆ కుమార్తెకి. కనుక గమనించే మాట ఏమిటంటే, గుత్తికి వచ్చిన వాడు కొంతమంది ఆ యొక్క డిఎస్పీలు అయ్యారు, సిఐలు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, దేవుని కొరకు పని చేస్తున్నారు, ఉపయోగపడుతున్నారు. మీరు ఉపయోగపడండి, దేవుని మహిమపరచండి, ఘనపరచండి, దేవుని స్తుతించండి. దేవుడు మిమ్మల్ని నిలబడిన కుమారుల్ని కుమార్తెలను దేవుడు బాగుగా ఆశీర్వదించును గాక. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. దేవుని మహిమ కలుగును గాక. అందరు కూర్చోండి, కూర్చోండి. షాలేం రాజు గారు.